రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరూ ఊహించలేరు అనడానికి తాజా పరిణామాలు అద్దం పడుతున్నాయి. జగ్గా కృష్ణమూర్తి వంటి సీనియర్ నాయకుడు తన పదవికి రాజీనామా చేసి కొద్ది నిమిషాల్లోనే తీసుకున్న నిర్ణయం ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనంగా మారింది. రాజీనామా లేఖను పంపిన గంట కూడా గడవకముందే ఆయన చేసిన ఈ ప్రకటన విశ్లేషకులను సైతం విస్మయానికి గురిచేస్తుంది. సాధారణంగా రాజకీయ నాయకులు పార్టీ మారే ముందు లేదా రాజీనామా చేసే ముందు కొంత సమయం తీసుకుంటారు. కానీ జగ్గా కృష్ణమూర్తి మాత్రం మెరుపు వేగంతో తన తదుపరి కార్యాచరణను ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఆయన చేసిన ఈ సంచలన ప్రకటన వెనుక ఉన్న అసలు ఉద్దేశం ఏంటన్నది ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఉమ్మడి గుంటూరు జిల్లా రాజకీయాల్లో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఉన్న ఈ నాయకుడు ఇప్పుడు తీసుకున్న అడుగు భవిష్యత్తులో రాజకీయ సమీకరణాలు పూర్తిగా మార్చేసే అవకాశం కనిపిస్తుంది. ఆయన ప్రకటనలో సారాంశం చూస్తుంటే అది కేవలం ఒక పార్టీ మార్పు మాత్రమే కాదు, ఒక బలమైన రాజకీయ తిరుగుబాటుగా కనిపిస్తుంది. ఇన్నాళ్లుగా తాను నమ్ముకున్న సిద్ధాంతాలకు లేదా పార్టీ విధానాలకు భిన్నమైన పరిస్థితులు ఎదురైనప్పుడే ఇలాంటి నిర్ణయాలు వెలువడతాయి. రాజీనామా చేసిన వెంటనే మీడియా ముందు వచ్చి ఆయన చేసిన వ్యాఖ్యలు ప్రత్యర్థి పార్టీల్లో కొత్త ఉత్సాహాన్ని నింపుతుంటే, సొంత పార్టీ శ్రేణుల్లో మాత్రం ఆందోళన కలిగిస్తున్నాయి. రాజకీయాల్లో వ్యూహం, ప్రతివ్యూహాలు సహజమే. అయినా కృష్ణమూర్తి అనుసరించిన ఈ శైలి మాత్రం అత్యంత వేగంగా సాగింది. ఆయన రాబోయే ఎన్నికల్లో ఒక కొత్త కూటమికి నాయకత్వం వహిస్తారా లేక ఒక శక్తివంతమైన పార్టీలో చేరి కీలక బాధ్యతలు చేపడతారా అన్నది ఆసక్తికరంగా మారింది. ఆయన మాటల్లో పదును చూస్తుంటే తన రాజీనామాకు దారితీసిన పరిస్థితులపై ఆయన తీవ్ర అసంతృప్తితో ఉన్నారని స్పష్టమవుతుంది. ఈ సంచలన ప్రకటన ప్రభావం కేవలం ఒక నియోజకవర్గానికి మాత్రమే పరిమితం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా తన ఉన్న బీసీ సామాజిక వర్గ ఓటర్లపై కూడా పడే ఓటర్ల అవకాశం ఉంది. ఆయన వెంటనే ఉంటే అనుచరగణం మరియు క్షేత్రస్థాయి కార్యకర్తలు ఈ నిర్ణయాన్ని ఎలా స్వీకరిస్తారో చూడాలి. రాజీనామా చేసిన గంటలోపే ఇంత పెద్ద నిర్ణయం తీసుకోవడం వెనుక గత కొన్ని రోజుల రహస్య చర్యలు జరిగాయని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. అకస్మాత్తుగా మీడియా ముందుకు వచ్చి తన భవిష్యత్ ప్రణాళికను వెల్లడించడం ద్వారా ఆయన ప్రత్యర్థులకు కోలుకోలేని దెబ్బతీశారని చెప్పవచ్చు. నాయకత్వం మార్పు కోరుకుంటూ వారికి ఆయన ఒక కొత్త ఆశాకిరణంగా మారే అవకాశం ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో మరికొంతమంది కీలక నాయకులు ఆయన బాటలో నడిచే సూచనలు కనిపిస్తున్నాయి. కృష్ణమూర్తి చేసిన ఈ సంచలన ప్రకటనతో రాజకీయ చదరంగంలో పాములు వేగంగా కదులుతున్నాయి. ఒక సీనియర్ నేతగా ఆయనకున్న అనుభవం ఇప్పుడు ఏ పార్టీకి లభిస్తుందో వేచి చూడాలి. ఆయన కేవలం ఒక వ్యక్తిగతంగా కాకుండా ఒక సామాజిక వర్గ ప్రతినిధిగా కూడా బలంగా ఉండడంతో ఈ మార్పు రాజకీయ పెద్ద కుదుపుకు కారణమవుతుంది. రాజీనామా లేఖ ఆమోదం పొందే లోపే ఆయన తన కొత్త ప్రయాణాన్ని ప్రకటించడం ద్వారా తన ఆత్మవిశ్వాసాన్ని చాటుకున్నారు. ఈ పరిణామం అధికార పార్టీకి ఒక హెచ్చరిక లాంటిదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మొత్తం మీద జగ్గా కృష్ణమూర్తి రాజీనామా మరియు ఆ వెంటనే వచ్చిన ప్రకటన రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఒక కీలక మలుపుగా నిలిచిపోవడం ఖాయం. ఆయన వేసిన ఈ అడుగు ఎలాంటి తుఫాను దారితీస్తుందో తెలియాలంటే మరికొంత కాలం వేచి చూడాల్సిందే.